అడాలి వ్యూ పాయింట్ అతి సుందరమైన ప్రాంతమని, పర్యాటకులను ఆకర్షించాలి, ఈ ప్రాంతాన్ని సహజ సిద్ధంగా తీర్చిదిద్దాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. జిల్లా పర్యటనలో భాగంగా సీతంపేట వద్ద గల అడాలి వ్యూ పాయింట్ను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యుత్తమ పర్యాటక ప్రదేశాల్లో ఒకటని, జిల్లా యంత్రాంగం మంచి పర్యాటక కేంద్రంగా గుర్తించి కొన్ని సౌకర్యాలు కల్పించిందని అన్నారు. అయితే ప్రకృతి సిద్ధంగా ఉండి ఆహ్లాదకర వాతావరణంలో ఉండే ఈ వ్యూ పాయింట్లో కాంక్రీటుతో కట్టిన కట్టడాల కన్నా వెదురుతో చేసిన కట్టడాల వల్ల సహజసిద్ధంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేయడం వల్ల విశేషంగా పర్యాటకులను ఆకట్టుకుంటుందని పేర్కొన్నారు.